శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న నేను చెప్పిన విషయాలకి చాలామంది కనెక్ట్ అయ్యారండి. చాలామంది అన్నారు, అమ్మ మేము మా అత్తగారు వాళ్ళని చూస్తూ ఉంటామని కొంతమంది చెప్పారు. కొంతమంది ఒక అమ్మాయి అయితే చెప్పింది, మా అత్తగారు అన్నీ పాచిపోయినవి అలాంటివన్నీ నాకు పెట్టేవారు, వాళ్ళు మంచివి తినేవారు, ఫ్రిడ్జ్లో పెట్టినవి అవి చికెన్ అలాంటివన్నీ నాకు పెట్టేవారు, కానీ నేను మా అత్తగారు ఇప్పుడు నేనే చూస్తున్నాను, మంచిగా చూస్తున్నాను అని. పోన్లేమ్మా, నీ మంచి నీకే ఉంటుంది, అవతల వాళ్ళు చెడ్డగా ఉన్నారని మనం వాళ్ళలా చెడ్డగా అయిపోకూడదు కదా, మన స్వభావం మనది. నేనైనా ఇదివరకు చెప్పాను, పాపపుణ్యాలని విచారించేది మనం కాదు భగవంతుడు. మనం క్షమించినా ఆయన క్షమించడు, ఆ పని ఆ భగవంతుడిది అని చెప్పాను. అందుకని వదిలేసి మీ మంచితనం కొద్దీ మీరు ఉండండి. ఈ కలియుగంలో కోడళ్ళని కొడుకుల్ని వీళ్ళని అనుకుంటున్నారు, ఏ ప్రేమలైనా కల్తీ. నిన్న ఒక ఆవిడ చెప్తున్నారు, మగపిల్లల్ని అంటారమ్మా కోడళ్ళని అంటారు చూడలేదని, నాకు ఇద్దరు ఆడపిల్లలే, ఇద్దరికి ఎన్నో చేశాను నేను, ఇప్పుడు నన్ను ఇద్దరూ పట్టించుకోవట్లేదు, నేను ఒంటరిగా ఉంటున్నాను అని చెప్పారు. అది చాలా బాధాకరమైన విషయం అండి. ఆ ఆడపిల్లలు అంత కనికరం లేకుండా ఎలా ఉన్నారో మరి అర్థం అవడం లేదు. కొంతమంది తల్లిదండ్రులు కూడా సరిగ్గా ఉండట్లేదండి. ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్నారు చాలామంది ఆడపిల్లలు. ఈ మగపిల్లలు ఎలాగా మనని చూస్తారో చూడరో అని ఈ ఆడపిల్లల పెళ్ళి లేట్ చేసేస్తున్నారు. లేట్ అయ్యి కొద్దీ సంబంధాలు రావడం కష్టం అవుతుంది కదా ఎంత ఉద్యోగం చేసినా. ఎందుకంటే ఆ పిల్ల సంపాదన ఆ పిల్ల తల్లిదండ్రులను వదలకుండా చూస్తుందని. ఈ విషయం ఇప్పుడే కాదు, పూర్వం కూడా జరిగింది. అస్తమాను ఇంటర్వ్యూ ఇస్తూ ఉంటారు ప్రముఖ నటి కాంచన. ఆవిడ ఇంటర్వ్యూలో ఆవిడ స్వయంగా చెప్పారు, ఆ తండ్రి చాలా మోసం చేశారని, వచ్చిన సంబంధాలన్నీ ఈవిడ వరకు రానివ్వకుండా అన్నీ వెనక్కి పంపేసి ఈవిడ ఆస్తంతా కాజేశారని. ఆవిడకి చివరికి కోపం వచ్చి తల్లి లేదు తండ్రి లేదని చెప్పి కోర్టులో కేసు వేస్తే చాలా రోజులకి కొన్నాళ్ల పాటు నడుస్తాయి కదా, వెంటనే తేలవు కదా, కోట్ల కొద్దీ ఆస్తి వచ్చింది. అప్పటికే ఆవిడకి పచ్చ పెద్ద ఆవిడ అయిపోయారు. ఆవిడ విరక్తి వచ్చేసి ఆ ఆస్తి అంతా తిరుమల తిరుపతి దేవస్థానానికి రాసేసి ఆవిడ ఒక చోట నిరాడంబరంగా జీవిస్తున్నారు. ఇంకా ఉన్నాయి ఎనభై ఎనిమిది సంవత్సరాలు ఆవిడకి. అయితే అలాగా తల్లి తండ్రి అని కాదు, పిల్లలు అని కాదు, కలియుగంలో అన్ని సరుకులు వస్తువులు పాటు మనుషుల మనసుల తత్వాలు కూడా కల్తీయేనండి. అది ఏదో భగవంతుని తలుచుకుంటూ ఈ పాటిగా రోజులు వెళ్ళాలి అని మనం ప్రార్థించాలి. నిన్న నుంచి అసలు ఒక విషయాల మీద చాలా మనసు కలతగా ఉందండి. నేను అసలు అందుకే పేపర్ చదవడం మానేశాను చాలా రోజుల నుంచి.
టీవీ చూడను, న్యూస్ చూడను, సీరియల్స్ అసలు ఎప్పుడు చూడను, నాకు అసలు ఇష్టం ఉండదు. అయితే పసిపిల్లలు ఎల్కేజీ పిల్లల మీదటండి వెధ వాచ్మెన్ రేప్ చేశాట, వాడిని ఎన్కౌంటర్ చేశాడు అనుకోండి. దానికే విలవిల్లాడిపోతుంటే ఇంక సాయంత్రం మళ్ళీ రాత్రి ఇంకో న్యూస్ చూసా, తొంభై ఏళ్ళ వృద్ధురాలు మీద అత్యాచారం. అంటే ఏంటండి, మనుషులా పశువులా? పశువులే నయం, రాక్షసులే నయం ఇప్పుడున్న మనుషుల కన్నా. అసలు పసిపిల్లల్లోనూ వృద్ధురాల్లోనూ వాళ్ళు ఏం చూస్తున్నారండి? అసలు ఇంత కామాంధుల ప్రపంచం ఏ ఎలా ఉంది అని చాలా భయం వేసేస్తుంది. చెప్తున్నానుగా, ఆడపిల్ల పుడుతుంది అంటే నాకు తెలిసిన వాళ్ళలో అందరిలోనూ ఆడపిల్ల అంటే ఎంతో ఇష్టపడి ఆడపిల్ల పుట్టాలి అనుకునే వాళ్ళంతా ఆడపిల్ల పుడుతుందంటే గజగజ వణికిపోతున్నారు. ఈ ఇలాంటి సంఘటనలు చూసి. ఇంటికి దగ్గరగా ఉన్న స్కూల్ ఉందా అలా వెతుక్కుంటున్నారు. ఇదివరకు ఎంత దూరమైనా మంచి స్కూల్ అవ్వాలని బస్సుల్లోనూ ఆటోల్లోనూ పంపేవాళ్ళు కాస్త మనం వెళ్ళి మనం తీసుకొచ్చి ఇలా ఉంటుందా, దగ్గర అయితే బాగుండు, చదువు ఎలా ఉన్నా చదువు మాట ఎలా ఉన్నా అలా పలు రకాలుగా ఆలోచిస్తున్నారండి. అంత భయం వేసేస్తుంది ఈ ప్రపంచం ఇలా ఉంది అసలు. ఆ అమ్మవారిని రోజు నేను ప్రార్థిస్తాను, మీ అందరినీ ప్రార్థించమని చెప్పాను. ఎందుకంటే వంద మంది ప్రార్థన ఒకళ్ళ ప్రార్థన కన్నా ఎక్కువ శక్తివంతంగా ఉంటుందని చెప్పి ఈ కలియుగంలో ఆవిడ ప్రత్యక్షమై మహిషాసురమర్దిని అవతారం ఎత్తదు, కానీ చట్టం రూపంలో ఆవిడ అవతారం దాల్చి మంచి కఠినమైన చట్టం తీసుకురావాలని అనుకుంటున్నాను. భయపడిపోయి వాళ్ళు వాళ్ళు ఎవరు ఏ చంటి పిల్ల మీద చెయ్యి వేయాలన్నా ఎవరి మీద చెయ్యి వేయాలన్నా అంత కఠినమైన చట్టం రావాలి అని స్త్రీ జాతి ఆ తల్లే కాపాడాలంతే, అది విషయం అండి. తర్వాత నిన్న ఇంకోళ్ళు అన్నారు, నా యావగేషన్ నాకు ఉంది, నేను బిఏ మ్యూజిక్ చేశాను, ఎంఏ మ్యూజిక్ చేశాను, పెళ్ళైన తర్వాత ఇవన్నీ అన్నీ చేశాను, నాకు యావగేషన్ నాకు ఉంది అన్నారు. వెరీ గుడ్, మంచిది కదా. అదే చెప్తున్నానుగా నేను, ఎవరి యావగేషన్ వాళ్ళ ఉండాలని. నేను కూడా నేను పిల్లలు పుట్టిన తర్వాతే నేను లా చేశానండి, కాకపోతే ప్రాక్టీస్ చేయట్లేదు నేను. అంటే నాకు చాలా ఆపరేషన్లు అయ్యాయి అన్నాను కదా, నేను వెళ్ళి అక్కడ ఉండి కాసేపు కూర్చుని అటెండ్ అయ్యి ఇలా అయ్యేటప్పటికి బ్లడ్ తక్కువగా ఉండడం వల్ల పాదాలు స్వెల్లింగ్ రావడం అలాంటివి అవుతూ ఉంటాయి. మా వారికి వర్క్ ఎక్కువ ఉంటుంది, ఆ వర్క్లో ఆయనకి హెల్ప్ చేస్తూ ఉంటాను నేను, డ్రాఫ్టింగ్ చేయడం, ఆయన ఏదైనా ఏం చెప్తే అది చేస్తూ ఉంటాను అన్నమాట. అదే విషయం. అందుకని ఎవరి యావగేషన్ వాళ్ళకు ఉండాలి, ఉంటేనే మంచిది. సంగీతం చక్కగా వచ్చిన వాళ్ళు, నేను కూడా చిన్నప్పుడు నేర్చుకున్నాను సంగీతం. ఆ సంగీతం చక్కగా సాధన చేసుకుంటూ ఉంటే గొంతు ఎప్పుడు మంచి శృతిలో ఉంటుంది.
నా మా నాన్నగారు ట్రాన్స్ఫర్లు అయిపోతూ ఎప్పుడు నా సంగీతానికి ఎప్పుడు మూడు నెలలు మంచిగా వచ్చేటప్పటికి ఆరు నెలలు తిరగకుండా ఇంకో ఊరు, అలా ట్రాన్స్ఫర్లు అయిపోతూ ఉండడంతో దానికి వీణ కూడా నేర్చుకున్నాను. దానికి బ్రేక్ పడిపోతూ ఉండేది ఎప్పుడు, అది కంటిన్యూటీగా దా కంటిన్యూటీ దెబ్బతినేసింది. కాకపోతే నాకు ఆసక్తి ఉండడంతో నేను పాడుకుంటూ ఉంటాను. అది అందరికీ కూడా ఏదో ఒక అవగేషన్ ఉండాలి, మొగుడు పిల్లలే కాదు, మనకంటూ మనకు ఉండాలండి. అప్పుడే మన ఆత్మ సంతృప్తిగా ఉంటుంది. వాళ్ళు ఏదో చేయలేదు, వాళ్ళేదో ఎక్కడికో తీసుకెళ్ళలేదు. నిన్న మా వారితో రాత్రి అదే కామెడీ వీడియో చేశాను. ఎప్పుడు బిజీ బిజీ అంటారు. ఆదివారం కూడా అపాయింట్మెంట్ ఇచ్చేస్తారండి ఎవరికైనా. అసలు ఆదివారం కాసేపు ఒక మాట అలా బయటకు వెళ్ళందే. మాకు హైవే మీదకి ఎలా వెళ్తే మంచిగా చెట్లు అవి చాలా బాగుంటాయి. నాకు ఎక్కడికైనా వెళ్ళడం ఏమైనా కొనుక్కోవడం వాటికైనా ఆ పచ్చదనాన్ని చూస్తూ అలా కారులో చూస్తూ వెళ్ళడం నాకు చాలా ఇష్టం, గ్రీనరీ అది. అలా ఒక్క అరగంటైనా అలా వెళ్ళొస్తే ఏంటో ప్రశాంతంగా ఉందనిపిస్తుంది మనసు. అది ఏమైనా కొనుక్కుందుకు షాపింగ్కి వాటికి కాదు, అలా ప్రశాంతంగా అలా కొంచెం దూరం వెళ్ళొద్దాము అని చెప్పి నేను గట్టిగా దెబ్బలాడితే మళ్ళీ టైం మళ్ళీ మార్చేసి వాళ్ళకి ఇంకో టైం చెప్తారు. ఆదివారం కూడా నా కోసం స్పెండ్ చేయకపోతే ఎలాగా, రోజంతా ఎలాగా, ప్రతిరోజు ఎలాగా, నా వరకు ఆయనకు వచ్చి వాళ్ళకి జాబ్ చెప్పే వరకు, మా నాన్నగారి వరకు ఇవన్నీ ఉన్నాయి. చివరికి పిచ్చి వచ్చేస్తుంది కదా. మా చిన్నబ్బాయి కోడలు ఉన్నప్పుడు వాళ్ళ బలవంతంగా తీసుకుపోయేవారు బయటికి. వాడు పెళ్ళి కాని క్రితం వాడు నేను వెళ్ళి వాళ్ళం కాసేపు అలా ఎక్కడికైనా. వాళ్ళు అప్పుడు వాడికి వర్క్ ఫ్రమ్ హోము, ఇప్పుడు వాళ్ళు వైజాగ్లో ఉంటున్నారు. అందుకని వాళ్ళు వచ్చినప్పుడు అప్పటికి అంతకీ రండి రండి అని తీసుకుపోతారు నన్ను, రండి అత్తయ్య అంటుంది మా కోడలు. అలాగా. కానీ రోజు మరి మేమేగా ఉంటాం, వాళ్ళని రమ్మన్నా నేను నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళడం కోసం వాళ్ళ పనులు మానుకుని వస్తారా? అది విషయం అండి. ఇవాళ అందరూ కూడా ఆ దుర్గాదేవిని మన స్త్రీ జాతి ఉండాలి, పసిపిల్లలు వృద్ధులు అన్న లేకుండా ఈ మనిషిలో ఈ కామం ప్రపో ప్రకోపించేసి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లేదు. స్త్రీ జాతిని రక్షించమని ఆ తల్లిని వేడుకోవడం అహర్నిశలు. మీరందరూ కూడా ప్రార్థించండి, కఠినమైన శిక్షలు అమల్లోకి రావాలని. అప్పటికి కానీ ఈ జనాల్లో భయం రాదు. మీరందరూ కూడా అలాగే ఉండండి, ప్రార్థించండి. ఇదే నేను అందరినీ వేడుకుంటున్నాను. అది అడ్జస్టబుల్ మెంటాలిటీ పుట్టుకతో రాదు అన్నట్టు అదొక మాట చెప్పారండి ఎవరో. ఎందుకు రాదండి? మొగుడు పెళ్ళ పెళ్ళి అవుతూనే వచ్చేదే అడ్జస్టబుల్ మెంటాలిటీ. ఎందుకంటే భర్త స్వభావం ఒకటి, భార్య స్వభావం ఒకటి, ఇద్దరు వేరు వేరు ఇళ్ల నుంచి వస్తారు. ఒక ఇంట్లో ఉన్న అన్నదమ్ములకి అప్పచెల్లెళ్ళకే పడి చావదు. వేరు వేరు ఇంట్లో వచ్చిన వాళ్ళు ఎలా కలుస్తారు? ఫస్ట్ స్టార్టింగ్ అడ్జస్ట్మెంట్ ముందు కొంచెం వేరే వేరేగా ఉన్నట్టు ఆరు నెలలు ఏంటోగా ఉంటుంది, తర్వాత ఒకరికొకళ్ళు అడ్జస్ట్ అయిపోతారు. పెళ్లితోనే మొదలవుతుంది అడ్జస్టబుల్ మెంటాలిటీ, అంతేగాని మధ్యలో రాదు అని ఎవరో అన్నారు, అది తప్పు. కానీ పైగా అయినా అడ్జస్టబుల్ మెంటాలిటీ ఉంటేనే జీవితం సుఖంగా సాగుతుందండి. నేను ఇంతేనే మారను అనుకుంటే ఆ జీవితం నరకమే. మగాళ్ళేంటి ఆడాళ్ళేంటి సర్దుకుపోతేనే ఆ సంసారం ఏంటి, లైఫ్లో ఎవరితో అయినా సరే ఉంటేనే, ఫ్లెక్సిబుల్గా ఉంటేనే ఆ లైఫ్ బాగుంటుంది, లేకపోతే గొడవ గొడవగా చిరాకు చిరాకుగా ఉంటుంది. అందరూ కూడా ఫ్లెక్సిబుల్ మెంటాలిటీ అవలం అలవాటు చేసుకోండి. అందరూ హ్యాపీగా ఉండాలని నేను కోరుకునేదండి. నేను ఏ రకంగా చెప్పినా మీకు ఏ రకంగా అర్థమైనా చివరికి కన్క్లూజన్ ఏమిటి అంటే అందరూ మనశ్శాంతిగా ఉండండి. అవతల వాళ్ళని మనశ్శాంతిగా ఉంచడం, మనం మనశ్శాంతిగా ఉండడం, ఇదే నేను చెప్పేది. ఈరోజు నేను చెప్పే విషయం ఇదే. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో మాట్లాడేసుకుందాం. మరి ఉంటాను ఫ్రెండ్స్, మీ విజయ పన్నాల.